పసిపాప కూతురిగా మారిన నాడు కష్ట నష్టాల కోర్చి పని పాటవాళ్లకు ఓర్చి నెలవై కడుపులోని పిండానికి దాని ఎదుగుదలకు గడ్డి తిని దాన్ని అమృతంగా మలచి పేగుదారిలో పిండాన్ని పంపి నడవలేక నడుస్తూ 10 నెలలు నిన్ను మోసి కవచ కుండాలలో నిన్ను కప్పి ఈ పుడమిపైకి తెచ్చినానే బిడ్డ. తినినా తినకు భయపడే నిన్ను రక్షణ కవచంగా మలచి తనను తాను ఉమ్ముకొని ఉచ్చోసిన మలము పోసిన మూత్రధారల్లో నోటిలో చిమ్మిన నీ అశుద్ధము తినే కంచంలో పోసిన నవ్వుతూ బిడ్డగా నిన్ను హత్తుకుంటూనే గాని నిన్ను కన్నలేదే నా చిట్టి కొండ, నీ బిడ్డే నా బొమ్మే. మలం పోచావా, ఉచ్చపోచావా, పీపీ కూర్చున్నావా అంటూ.